యూట్యూబ్ రామరాజ్యం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు ప్రధాన అంశం ముస్లిం సోదరులారా ధైర్యంగా మీ ఇళ్లకు మీరు రండి వీటేకా రవి అనే అంశంపై విశ్లేషణ ఈ నెల ఏడున అమ్మాయి మిస్సింగ్ సంఘటన ఈ మిస్సింగ్ సంఘటన విషయంగా రాతాతం జరిగింది పులివెండ్రల పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్పై దాడులు చేశారు ఈ అంశం నిజానిజాలు తెలియాల్సి ఉంది తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు తప్పు చేయని వారి వెనకాల నేను ఉన్నా తప్పు చేయని వారు ధైర్యంగా రండి ముస్లిం సోదరులారా మీ ఊరికి వచ్చి మీరు చేరుకోండి అని పిలిపించాడు వీటక రవి వేంపల్లెలో జరిగినటువంటి అమ్మాయి మిస్సింగ్ సంఘటన అంశం పలు అనుమానాలకు స్థానాన్ని కల్పిస్తూ ఉంది ఆ అనుమానాలను ఛేదించాలి అంటే నిజానిజాలు తెలియాలి కాబట్టి ముస్లిం సోదరులారా మీరు ఊరులు విడిచి వెళ్ళారు ఆ ఊరు విడిచి వెళ్ళిన ముస్లిం సోదరులు ధైర్యంగా మీ ఇళ్లకు మీరు రండి మీ వెనకాల అంటూ ధైర్యం చెప్పే విషయాన్ని ముందుంచారు బీటెక్ రవి ఈ వీడియోలో విలేకరుల సమావేశంలో బీటెక్ రవి మాట్లాడాడు చూడండి ఇలా ముఖ్యంగా ఈ వచ్చేసి ఎంపీ ఎంహెచ్పీఎస్ అంటే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ అధ్యక్షుడు సిబ్లీ గారు వాస్తవంగా ఈరోజు వచ్చి వేంపరులో కొన్ని అంటే పక్కిరిపల్లె కానీ ఇంకా ఏరియాకి మనమే మేమే పోయి అందరి అందరి దగ్గరికి పోయి ఇంకా విషయం తెలుసుకొని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఆయన బద్వేల్ కోర్టులో ఒక కేసు సంబంధంగా ఉండి కేసు అయిపోతుందిలే పన్నెండు అనుకున్నాడు దురదృష్ట సాయంత్రం ఐదు వరకు ఉండాల్సింది కాబట్టి అక్కడ లేట్ అయింది నా తర్వాత ఖాద్రి గారు తర్వాత ఈయన కూడా అంతమంది వర్క్ బోర్డు డైరెక్టర్గా కూడా ఉన్నారు వాళ్ళ పెద్దలను అందరినీ పంపించి ఈ మధ్య వచ్చి స్వేంపల్లిలో వచ్చి జరిగిన సంఘటన మీద కొంచెం క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ధర్మం ఉంది కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మీకు అందరికీ తెలుసు ఆ రోజు ఏం జరిగిందో ఒక అమ్మాయి మిస్సింగ్ ఆ తర్వాత మిస్సింగ్ అయిందని చెప్పి కొందరు పోలీసులకు సంబంధం లేకుండానే వెతకని పోయినారు ఆ వెతకని పోయినప్పుడు ఆ అమ్మాయికి కొంచెం ఫ్రెండ్ అయినటువంటి ఒక అబ్బాయిని కూడా వాళ్ళే పట్టుకొని స్టేషన్లో తీసుకొచ్చి అప్పగిచ్చినారు మళ్ళీ వాళ్ళే ఇతనికి అతని ఫ్రెండ్ అతని ఫ్రెండ్ అని ఇంకా ఇద్దరిని కూడా తీసుకొచ్చి అంటే పోలీసులు చేసింది కాదు ఇది వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇంకా ఇద్దరిని కూడా చేసి స్టేషన్లో పెట్టడం జరిగింది తర్వాత ఒక నాలుగు గంటలు ఐదు గంటల వరకు ఆ అమ్మాయి ట్రేస్ కాలేదు అంటే అమ్మాయి జాడ ఎవరికి తెలియలేదు ఆ రోజు దురదృష్టవశాత్తు ఆ రోజు జులై వచ్చేసి ఏడవ తేదీ అంటే జూలై ఎనిమిదో తేదీ వచ్చేసి రాజశేఖర రెడ్డి గారి జయంతిని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎడపల్పాయలోనూ పులిహోరలోనో కూర్చున్నాడు ఇంకా మన జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎక్కడైనా కానీ శవము పరామర్శ ఈ రాజకీయం కామన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండేవాళ్ళు ఒక ఎత్తుగడ వేసి అంటే ఇంక వాళ్ళ దృష్టిలో ఏమైందంటే ఒక నాలుగు గంటలు అమ్మాయి మిస్సింగ్ అంటానే ఏదేదో ఊహించుకొని ఖచ్చితంగా అమ్మాయిని చంపేసింటారు హండ్రెడ్ పర్సెంట్ చంపినప్పుడు దాన్ని కుటుంబ సభ్యుల బాధ ఒకవైపు మా అమ్మాయి కనపడలేదని ఒక నిజంగా నాలుగైదు గంటలు అడవిలో అమ్మాయి కనపరాలదంటానే ఆటోమేటిక్గా అమ్మాయిని చంపేసుంటారని ఒక పుకారు పుట్టించి దాన్ని ఏ రకంగా చేసుకోవాలా అని చెప్పేసి మొత్తం అమ్మాయిని చంపేసినారు వీళ్ళే ఉన్నారు తర్వాత వీళ్ళను మేము మీరు అవకాశం ఇచ్చి మేము చంపుతామని స్టేషన్ గారికి అందరినీ గుంపు చేయడం స్టార్ట్ చేసాము ఆ రోజు నేను సిఏ గారితో కూడా మాట్లాడినాను ఎనిమిది తొమ్మిది కూడా ఇబ్బంది లేదు సార్ కంట్రోలింగ్ గానే ఉంది సిస్టమ్ అని చెప్పారు ఏమైనా మా అవసరం ఏమైనా ఉందా ఏమైనా అంటే ఏం లేదు సార్ ఎవ్రీథింగ్ ఈజ్ అవర్ కంట్రోల్ అని కూడా చెప్పినారు అలాంటిది సడన్గా ఒక అర్ధ గంట ఫార్టీ ఫైవ్ మినిట్స్కు అంత గ్యాదరింగ్ అయిపోయి మొత్తం జనాన్ని పోగు చేసి మన అమ్మాయిని చంపేసినారు వాళ్ళు అది ఇదని అందరినీ కావాలని రెచ్చగొట్టి మీరు వీడియోలు కూడా చూడండి ముందర పోలీస్ డౌన్ డౌన్ అని మా వ్యక్తులు ఉన్నారు పూలగుండీలు పలకొట్టంలో ఉన్నారు అద్దాలు పాలు వాళ్ళు ఉన్నారు అన్నీ చేశాం ఈ గ్యాప్లో సిఐ గారికి ఫోన్ వచ్చింది ఆ అమ్మాయి పలాన చోట కనపడిందని అప్పుడు డీఎస్పి కానీ సిఐ కానీ హుటాహుటిన అమ్మాయిని ఫేస్ చేసేదానికి ఆటాహుడిగా వెళ్ళిపోయినారు ఆ వెళ్ళిపోయి ఆ వెళ్ళిపోయినప్పుడు ఆ గ్యాప్లో ఈ కుండీలు పాలు అద్దాలు పాలు కొట్టడం వాళ్ళను మాకు అప్పగించండి వాళ్ళని అది చేస్తాం ఇది చేస్తామని అంటే ఎవరు వీళ్ళు ఒరిజినల్ బాధితులు గారు ఆ కుటుంబ సభ్యులను ఒకరిని వెనకేసుకుని ఇదంతా కూడా దాడి చేయడం ఈ రకంగా చేయడం జరిగింది అయిపోయిన తర్వాత మేము క్లియర్గా అవతల రోజే మాకు విషయం తెలిసి మా ఇన్ఛార్జి మంత్రి గారు కూడా ఉన్నారు విషయం తెలిసి నేనే రిమ్స్కు పోయి వాళ్ళని పరామర్శించి ఏం జరిగిందని కూడా కనుక్కొని మీ కుటుంబానికి కూడా అండగా ఉంటామని వాళ్ళని పరామర్శించి ఆ రకంగా చేస్తే ఇక్కడ పోలీసులు ఆ రోజు నిజంగా ఈ ఈరోజు ఏదైతే ఆరోపిస్తున్నారో అంటే ఒక ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళను తర్వాత మైనార్టీ వర్గాలను ధ్యాన ఇబ్బంది పెడతానని ఒక దుష్ప్రచారం ఒక పుకారు పుడిచిన వాస్తవంగా ఆ రోజు ఉండి మా షబీర్ అయితేనేమి తర్వాత మా తెలంగాణ వాళ్ళ బామర్ది అబ్దుల్ కానీ ఇంకో తను ఎవరైతే అమ్మాయిందో ఆ లాడన్ అనే అతను కూడా మా పార్టీ పార్టీకిచ్చా లాడన్ కేసులో ఉన్నాడు అబ్దుల్ విడి ఆడ విడిపించిన దానికి పోయిన దానికి కూడా అతను దాంట్లో ఉన్నాడు కాబట్టి పేరు రాసినారు వీళ్ళంతా కూడా రాత్రి వరకు ఉండి సర్ది వచ్చినట్లే ఘటన అనేది పదిన్నరకు జరిగింది అంటే నేననేది మాకెంతో ముఖ్యమైన వ్యక్తులను కూడా ఆడ కేసులో పెట్టడం ఇదంతా జరిగింది అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇదంటే అక్కడ వాళ్ళు తెలుగుదేశం అని కానీ వైఎస్ఆర్ అని కానీ ముస్లిం అని కానీ చూడలేదు ఎవరు స్టేషన్ మీదకి వచ్చారో ఆ టైంలో ఎవరు ఉండారో వీడియోలు తీసి పెట్టుకొని ఉన్నారు అంతే తప్ప దీని ఒక పెద్ద ప్రచారం మన్న మీరు కూడా చూశారు పేర్ని నాని గారు ఏం మాట్లాడారు లోకేష్ మీద ప్రచారం చేయండి ఇట్లా చేయండి ఒక కుట్ర అంతా కూడా ఆయన ఫోన్లో మాట్లాడినంతా బయటకు వచ్చింది అదే టైప్ కుట్ర జగన్ సొంత జగన్ జగన్మోహన్ రెడ్డి నా మీద రెండు మూడు మామూలు కేసులు ఉంటేనే నాకే పాస్పోర్ట్ రాలే వేంపల్లిలో ఉండే ముస్లిం యువకులంతా భవిష్యత్తులో కు సౌదీకి అక్కడ ఎక్కడ పోయేటోళ్లు వాళ్ళందరికీ పాస్పోర్ట్ రాకుండా ఇప్పుడు అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితికి ఈరోజు తీసుకు వాళ్ళంతా కూడా తీసుకురావడం జరిగింది నేను ఇంకోటి కూడా చెప్తానా వేంపల్లెలో ఉండే ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు అందరూ వీళ్ళకి రిక్వెస్ట్ కూడా ఏంటంటే చాలా మంది ఇప్పుడు వేంపల్లెలో లేకుండా ఊరికి చెల్లిపోయినారు పోలీసు వాళ్ళు వస్తానని నేను ఈ పత్రికాముఖంగా చెప్తాను మా ఎస్పీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి చెప్తాము అన్యాయంగా ఒక్క ముస్లిం మైనార్టీకి చెందిన ఒక అబ్బాయి కూడా ఈ కేసులో ఇరుక్కుంటే మాత్రం మేము సహించము అది జరగని పని ఎవరైతే నిజంగా ఆ రోజు నినాదాలు చేసి పోలీసు డౌన్ డౌన్ అన్నారో ఎవరైతే అద్దాలు బాలుగొట్టి డిస్టర్బెన్స్ చేసినారో ఎవరైతే ఈ స్కెచ్లు అంతా గీసి దీనికి ఇదంతా ఇప్పుడు ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు చనిపోయినారో జరుగుతుంది అక్కడికి ప్రజాప్రతినిధులుగా ఉండే మాజీ జడ్పీటీసీలు ఇద్దరు రావడం ఏం పనింది వచ్చినోళ్ళు లేదని ఉంటే పెద్ద మంచి తరగా సర్దాల చేయాల వాళ్ళ సమక్షంలోనే దాడి జరగడం అంటే ఇది ఎక్కడికి పోతుంది అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు ఎన్సీపు ఉన్నాయి ఒక సింపతి గ్రౌండ్గా చూపించి రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్లస్ ముస్లిం మైనార్టీ మనోభావాలు దెబ్బతినే విధంగా చిత్రీకరించాలని చేసిన విశ్వ ప్రయత్నంలో భాగమే ఇది కాబట్టి నేను అందరికీ దయచేసి రోజు మా డిఎస్పీ గారితో కానీ వాళ్లతో మాట్లాడతాము వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఇంట్లో పక్కిరి పల్లె వాళ్ళ పోయి వాళ్ళ లేడీస్తో కూడా మాట్లాడతాము అందరినీ కూడా రమ్మని చెప్తాము ఎవ్వరు ఏం దానికి భయపడాల్సిన పని లేదు ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళు కూడా మీరు కూడా రెచ్చగొట్టినందుకు రెచ్చగొట్టినబడి ఆ కార్యక్రమానికి పోయినాడు తప్ప మీకు కూడా అసలు ఉద్దేశం లేదు కాబట్టి మీరు కూడా అంతగా భయపడాల్సిన పని లేదు రండి ధైర్యంగా ఏం జరిగిందో ఆ రోజు ఎవరు రెచ్చగొట్టారో ఏం జరిగిందో కూడా మీకు తెలిసిన సమాచారం కూడా చెప్పండి మేము కూడా పోలీసు వాళ్ళకు కానీ మా ఎస్పీ గారికి కూడా మొత్తం విషయం అంతా చెప్పి నిజంగా ఆ రోజు ఎవరైతే ఉండారో యాక్టివ్గా ఉండి చేసినారో ఒక ఇరవై మందో ఇరవై ఐదు మందో ఏదైనా ఉంటారు ఈ వందల మంది అత ఐదు వందల మంది వెయ్యి మంది ఎవరు మీరు ఊర్లు ఇచ్చాల్సిన పని లేదు ఈ ప్రెస్ స్టేట్మెంట్ పత్రికా ముఖంగా కూడా మీరు చెప్తాను మీరు ధైర్యంగా వేంపల్లికి రండి మీ మా పోలీసు వాళ్ళకు కానీ ఎస్పీ గారికి కానీ చెప్పి మీకు సంబంధం లేకుంటే మిమ్మల్ని రక్షించే బాధ్యత మొత్తం మా టీం అంతా కూడా మేము తీసుకుంటాం ఎందుకంటే మేమేం ఎక్కరం అడవుల్లోనూ ఇంకో చోట లేము మేము కూడా వేంపల్లెలో ఉన్నాం మా వాళ్ళంతా కూడా వేంపల్ల స్టేషన్ కాడ ఉన్నారు ఆ రోజు ఎవరు చేసినారు ఎవరు చేయలేదు అనేది పోలీసులతో పాటు మా వాళ్ళకి తెలుసు ఇంకోరికి తెలుసు అన్యాయంగా యూత్ను దీంట్లో ఇరికిచ్చే ప్రయత్నం చేసినా తర్వాత యూత్ని ఏదన్నా మ్యాన్ హ్యాండిల్ చేసే ప్రయత్నం చేసినా కూడా మేము దీన్ని తీవ్రంగా ఒప్పుకోము దీన్ని ఖండిస్తాము కాబట్టి వేంపల్లెలో ఉండే ముస్లిం సోదరులంతా ధైర్యంగా ఎవరి ఇండ్లకు వాళ్ళు వచ్చి ఆ రోజు ఏం జరిగిందో కూడా చెప్పండి మీకేమి కాకుండా చూసుకుంటే బాధ్యత మేము తర్వాత మా వేంపల్లి పోలీసు కూడా తీసుకుంటుంది వాళ్ళు కూడా దీన్ని ఇది చేయాలని కానీ దీని ఏదో అడ్వాంటేజ్ తీసుకోవాలని కానీ వాళ్ళు కూడా మీరు ఓటు కూడా గమనించాలి ఏం జరిగిందో ఇంకా నిర్ధారణ కాకముందే పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ రకంగా దౌర్జన్యం చేయడం కూడా పోలీసు వాళ్ళు కూడా చాలా అవమానంగా కూడా ఫీల్ అవుతారు అవమానంగా కూడా భావిస్తారు కాబట్టి వాళ్ళ మనోభావాలు కూడా గుర్తి వాస్తవం ఏందో చెప్పి ఈ కేసు నాటి క్లోజ్ చేసే విధంగా మేము కూడా చేస్తాం మరొక్కసారి మీ అందరికీ చెప్పేది ఏంటంటే వేంపల్లిలో ఉండే ఏ ముస్లిం మైనారిటీ యూత్ను కూడా తెలుగుదేశం పార్టీ కానీ మేము కానీ మా టీం కానీ ఎవరు వాడు వైఎస్ఆర్ అనో ఇంగోడనో అమాయకులను తెచ్చి దిగించాలనే ప్రయత్నం అనేది మేము కానీ మా వేంపల్లి పోలీసు కానీ కడప జిల్లా ఎస్పీ కానీ ఎటువంటి ప్రయత్నం జరగదని ఈ పత్రికా ముఖంగా మీకు హామీ కూడా ఇస్తాను